సాయి పెయింట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను ప్రారంభించిన శాసనసభ్యులు కన్నా గారు మరియు చదలవాడ అరవింద బాబు గారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ల మండలం మాదల గ్రామం మెయిన్ రోడ్డు నందు నూతనంగా నిర్మించిన శ్రీ సాయి పెయింట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను ప్రారంభించిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద బాబు గారు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్కును త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటన చేసి ఉన్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారని, ఇంకా మరిన్ని పరిశ్రమలు ఏర్పాటు ద్వారా నియోజకవర్గాల్లోనే నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుందని, అదేవిధంగా సాయి పెయింట్స్ వ్యాపారం బాగా అభివృద్ధి చెంది ప్రజలకు నాణ్యమైన పెయింట్స్ను అందించి ప్రజల మన్ననలు పొందాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ కార్యక్రమంలో సాయి పెయింట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్తో పాటు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ మరియు కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.